సినిమా మిమ్మల్ని ఇరవై ఒకటో తారీఖు కనుక మీరు కనుక నెగిటివ్ టాక్ అనేది వస్తే అమీర్పేటలో అమీర్పేట సెంటర్ ఉందిగా, కడ్రార మీద ఉరుకుతా, కడ్రార మీద ఉరుకుతా.
నవంబర్ ఇరవై ఒకటిన విడుదలవుతున్న రాజు వెడ్స్ రాంబాయి చిత్రంపై దర్శకుడు సాయిలు కంపాటి చేసిన వ్యాఖ్యలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. బుధవారం రాత్రి జరిగిన ప్రీ రిలీజ్ ఈవెంట్లో ఆయన కీలక వ్యాఖ్యలు చేశారు. తన సినిమాకు నెగటివ్ టాక్ వస్తే అమీర్పేట్ సెంటర్లో అర్ధనగ్నంగా తిరుగుతానని సంచలన ప్రకటన చేశారు. సినిమా విజయంపై తనకు పూర్తి నమ్మకం ఉందని, దయచేసి ఎవరూ నెగటివ్ ప్రచారం చేయవద్దని ఆయన కోరారు. అఖిల్ రాజ్, తేజస్విని రావు జంటగా నటించిన ఈ చిత్రానికి విరాట పర్వం దర్శకుడు వేణు ఉడుగుల తొలిసారిగా నిర్మాతగా వ్యవహరించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన హీరో కిరణ్ అబ్బవరం చిత్ర యూనిట్ కు శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా చిత్ర నిర్మాత ఈ మూవీ చూసిన ప్రతి ఒక్కరూ దీని గురించి మాట్లాడుకుంటారని ధీమా వ్యక్తం చేశారు. రెండు వేల నాలుగులో ఖమ్మం వరంగల్ సరిహద్దులోని ఓ గ్రామంలో జరిగిన వాస్తవ ఘటన ఆధారంగా ఈ సినిమాను రూపొందించారు. రాజు అనే యువకుడు తన ప్రేయసి రాంబాయిని పెళ్లి చేసుకున్నట్లు ఊహించుకుంటూ జీవిస్తాడు. వారి ప్రేమ కథ ఎందుకు విషాదాంతంగా ముగిసింది అనేదే ఈ చిత్రం. పదిహేనేళ్ల పాటు ఓ జంట అనుభవించిన నరకాన్ని ఈ కథలో చూపిస్తున్నామని దర్శకుడు తెలిపారు. శివాజీ రాజా, అనితా చౌదరి కీలక పాత్రలు పోషించిన ఈ చిత్రానికి సురేష్ బొబ్బిలి సంగీతం అందించారు. ప్రేక్షకులకు సినిమాను మరింత చేరువ చేసేందుకు మేకర్స్ టికెట్ ధరలను కూడా తగ్గించారు. సింగిల్ స్క్రీన్లలో తొంభై తొమ్మిది రూపాయలు, మల్టీప్లెక్స్లలో నూట ఐదు రూపాయలుగా ధరలను నిర్ణయించారు.
ఒక పదిహేను ఏళ్ళు పదిహేను ఏళ్ళు నరకం చూపించిన ఒక కథని, ఒక మనుషుల్ని అంటే అట్లా చేసిన ఒక మనుషుల్ని నేనేదో బయటకు తీసుకొచ్చి వాళ్ళ కథ చెప్దాం అనుకుంటే, అంటే ఓకే అన్న నీకు నచ్చలేదు, ఓకే చలో లైట్ తీసుకో, కానీ ప్రచారం చేయకండి అన్న. చిన్న సినిమా కానీ ఏదో ఒక పెద్ద ఎమోషన్ చెప్దాం అనుకున్నాను. సారీ అన్న, మీరు అంటే మిమ్మల్ని హర్ట్ చేస్తే ఈ సినిమా మిమ్మల్ని హర్ట్ చేసి క్షమించండి, కానీ దయచేసి నెగిటివ్ టాక్ చేయకండి అన్న. సినిమా మిమ్మల్ని ఇరవై ఒకటో తారీఖు కనుక మీరు కనుక నెగిటివ్ టాక్ అనేది వస్తే అమీర్పేటలో అమీర్పేట సెంటర్ ఉందిగా, కడ్రార మీద ఉరుకుతా, కడ్రార మీద ఉరుకుతా.